IT జాబ్ కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం Coding Tutor.
IT జాబ్ రావాలన్నా, ఐటీలో కెరీర్ బిల్డ్ చేసుకోవాలన్నా కేవలం 9 నెలల ఇంటర్న్షిప్ చాలు అంటున్నారు Coding Tutor వాళ్ళు.
ఈ Coding Tutor ప్రోగ్రామ్లో ఏంటి అంటే, ఇది మన ప్రోగ్రామ్ స్ట్రక్చర్. ఇక్కడ మనం ఒక 1200 వర్కింగ్ అవర్స్గా ఒక బ్యూటిఫుల్ స్ట్రక్చర్ని డిజైన్ చేసాము. మనం డైరెక్ట్గా ఈ 1200 అవర్స్ని కోడింగ్ మీదే ప్రాక్టీస్ చేయించకుండా 1000 అవర్స్ కోడింగ్ అని, కమ్యూనికేషన్ స్కిల్స్ మీద, కార్పొరేట్ స్కిల్స్ మీద కూడా మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము.
సో ఉదయ్ ఇప్పుడు ఒక టెస్ట్ రాస్తున్నారు. అంటే ఉదయ్కి సంబంధించి ఆయనకి అంటే స్కిల్స్ ఎంతవరకు వచ్చు అనే దానికి సంబంధించి వాళ్ళు టెస్ట్లో తెలుసుకుంటారు. ఇక్కడ ఫీ స్ట్రక్చర్ అనేది ఎట్లా ఉంటుంది, అతను ఎలా పే చేయాలి?
ఫీ వచ్చేసి టోటల్‌గా 3,99,000. సింగిల్ టైమ్ పేమెంట్ అంటే మేము 30,000 వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాము. Remaining amount they need to pay it.
అందరికీ ఒక స్టేజ్ ఫియర్ అనేది ఉండిపోతుంది లైఫ్‌లో. అది ఓవర్‌కమ్ చేయాలి. అండ్ పబ్లిక్ స్పీకింగ్ వల్ల మనకు ఆ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది.
ఓకే.
It's part of all communication skills.
IT job రావాలన్నా, ఐటీలో కెరీర్ బిల్డ్ చేసుకోవాలన్నా కేవలం 9 నెలల ఇంటర్న్షిప్ చాలు అంటున్నారు కోడింగ్ ట్యూటర్స్ వాళ్ళు. మరి అది ఎలా సాధ్యం? ఒకవేళ కోడింగ్ ట్యూటర్లో జాయిన్ అవ్వాలంటే ఆన్ బోర్డ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. Hi Uday, Join అవుతున్నారా ఇక్కడ?
Hi madam. అవును మేడం, జాయిన్ అవుతున్నా.
ఓకే, ఎక్కడి నుంచి మీరు ఉదయ్?
మాది జగిత్యాల. హ్మ్.
సో ఎందుకు ఇక్కడ జాయిన్ అవుతున్నట్టు?
అదే డే 1 నుంచి జాబ్ చేస్తున్నారు. అందుకే డీటెయిల్స్ కనుక్కుందామని వచ్చిన.
ఓకే, సో మనం కూడా ఉదయ్తో పాటు ట్రావెల్ చేద్దాము. ఈ ఆన్ బోర్డ్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అని. తను కరీంనగర్ నుండి వచ్చాడు ఉదయ్.
హ్మ్.
సో ఇక్కడ జాయిన్ అవుతూ ఉన్నాడు అనమాట ఈ 9 months ఇంటర్న్షిప్లో. ఏంటి ఆన్ బోర్డ్ ప్రాసెస్ ఎట్లుంటుందో ఉదయ్తో కలిసి ట్రావెల్ చేద్దాం మనం. Hi. Okay,
Hi, this is Rukmini. నేను ఇక్కడ కోడింగ్ ట్యూటర్లో హెచ్ఆర్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనం Coding Tutor ఓరియంటేషన్ గురించి బ్రీఫ్గా తెలుసుకుందాము. ఈ Coding Tutor ప్రోగ్రాంలో మనం ఏం చేస్తామంటే, అసలు ఎలా జాయిన్ అవ్వాలి, ఇక్కడ జాయిన్ అవ్వాలి అంటే ఏంటి, అసలు ఎవరు స్టార్ట్ చేశారు, ఎన్ని ఇయర్స్ అయింది మనం స్టార్ట్ చేసి, లేదా ఇప్పటి వరకు ఎంతమంది క్యాండిడేట్స్ ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు కోడింగ్ ట్యూటర్లో జాయిన్ అయ్యి, ఎంతమంది ఇంటర్న్షిప్ కంప్లీట్ చేసి డిప్లాయ్ అయ్యారు, ఈ మొత్తం కూడా క్లియర్గా మనం ఇక్కడ ఈ ఓరియంటేషన్ ప్రోగ్రాంలో తెలుసుకుంటాము. సో ఈ Coding Tutor ప్రోగ్రాంలో ఏంటి అంటే, ఎవరైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి వాళ్ళకి సాఫ్ట్వేర్లో ఎంట్రీ దొరకట్లేదు, నాకు ఎంట్రీ కావాలి అని చెప్పేసి చూస్తున్నారో వాళ్ళకి ఆపర్చునిటీస్ అనేవి ఉన్నాయి. సో మనం ఫ్రెషర్స్ దగ్గర నుంచి లేదా వాళ్ళ డొమైన్ని నాన్ IT నుంచి ఎవరైనా ఐటీకి చేంజ్ చేసుకోవాలి అనుకుంటున్నా, ప్రాపర్ గైడెన్స్ లేక నాన్ ఐటీకి వెళ్ళిన వాళ్ళు, లేదు అంటే మాకు ఇలా కెరియర్ గ్యాప్ వచ్చేసింది, ఆపర్చునిటీస్ అనేది దొరకట్లేదు అనుకున్న వాళ్ళకి మన దగ్గర చాలా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఓన్లీ మీరు మాకు ఇక్కడ స్పెండ్ చేయాల్సింది మీ టైంని అండ్ మీ దగ్గర నేర్చుకోవాలి అన్న ప్యాషన్ ఉంటే సరిపోతుంది. సో ఉదయ్, నేనేమో ఎక్కడి నుంచి వచ్చారు?
యాహ్!
కరీంనగర్ నుంచి. చాలా మంది క్యాండిడేట్స్ నాకు సాఫ్ట్వేర్లో ఎంట్రీ కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు. కానీ ఏంటి, వాళ్ళ దగ్గర ప్రాపర్ స్కిల్స్ అనేవి ఉండట్లేదు. స్కిల్స్ లేకుండా ఐటీలో జాబ్ కావాలి అని చెప్పేసి వచ్చేస్తున్నారు. కానీ యాక్చువల్గా IT companies ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాయంటే వాళ్ళకి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఎవరికైతే ఉండి ప్రాపర్ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ కోడింగ్ని ప్రాక్టీస్ చేసి కొంచెం కమ్యూనికేషన్ స్కిల్స్ అండ్ ఐటీలో కొన్ని కొన్ని టూల్స్ ఉంటాయి, ఆ టూల్స్ మీద వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ వీళ్ళకు ఉంటే ఆపర్చునిటీస్ మా దగ్గర చాలా ఉన్నాయని చెప్పేసి IT companies చెప్తున్నాయి. కానీ బయట ఎవరైతే జాబ్ కోసం చూస్తున్న క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు ఏదైనా సరే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి నా దగ్గర డిగ్రీ సర్టిఫికేట్ ఉంది, నేను ఇప్పుడు సాఫ్ట్వేర్లోకి వెళ్ళిపోవచ్చు, లేదా యూట్యూబ్లో వీడియో చూశాను నాలెడ్జ్ వచ్చేసింది, లేదా ఏదో ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళి నేను బుక్ తీసుకున్నాను, బుక్ నుంచి చదువుకున్నాను, దాని నుంచి నాకు నాలెడ్జ్ వచ్చేసింది, సో ఇప్పుడు నేను ఐటీలోకి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ యాక్చువల్గా IT companies చూస్తున్న అన్నీ కూడా బయట నుంచి మేము హైయర్ చేసుకునే ముందు స్కిల్స్ ఉన్న క్యాండిడేట్స్. సో ఇది మన ప్రోగ్రామ్ స్ట్రక్చర్. ఇక్కడ మనం ఒక 1200 వర్కింగ్ అవర్స్గా ఒక బ్యూటిఫుల్ స్ట్రక్చర్ని డిజైన్ చేసాము. ఈ 1200లో మనం డైరెక్ట్గా ఈ 1200 అవర్స్ని కోడింగ్ మీదే ప్రాక్టీస్ చేయించకుండా 1000 అవర్స్ కోడింగ్ అని అండ్ కోడింగ్తో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ మీద అండ్ ఇక్కడ చూసుకుంటే కార్పొరేట్ స్కిల్స్ మీద కూడా మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము.
ఇప్పుడు మీరు చూసారు కదా, ఓరియంటేషన్ ప్రాసెస్ మొత్తం విన్నారు, మన ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి డీటెయిల్స్ అన్నీ కనుక్కున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఏంటి అంటే ఈ పర్సన్ తోటి ఒక టెస్ట్ ఉంటుంది. ఈ టెస్ట్ వల్ల ఏంటి అంటే it's basic aptitude and reasoning అనమాట.
హుహు. హ్మ్.
ఈ టెస్ట్ వల్ల అతని క్యాపబిలిటీస్ ఎలా ఉన్నాయి, can he learn, how much time will he take to learn అనేది చిన్న బేసిక్ అండర్స్టాండింగ్ అండి.
హ్మ్.
ఈ టెస్ట్ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా మిమ్మల్ని సిఓ క్యాబిన్కి తీసుకెళ్తారు.
ఓకే.
అక్కడ సిఓ గారితో ఇంటర్వ్యూ అవుతుంది. అండ్ ఆ ఇంటర్వ్యూ అయిపోయిన వెంటనే యాక్చువల్ జాయినింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది.
హుహుహు. ఓకే. సో ఇప్పుడు తిను టెస్ట్ రాస్తారనమాట.
ఎస్ అండి.
ఓకే. సో ఉదయ్ ఇప్పుడు ఒక టెస్ట్ రాస్తున్నారు. అంటే ఉదయ్కి సంబంధించి ఆయనకి అంటే స్కిల్స్ ఎంతవరకు వచ్చు అనే దానికి సంబంధించి వాళ్ళు టెస్ట్లో తెలుసుకుంటారు. ఆ తర్వాత CEO దగ్గరికి తీసుకెళ్తారు. అక్కడ ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట.
ఏం పేరమ్మా?
Uday sir.
ఏం చదువుకున్నావు?
Degree sir.
Just 2 weeks ట్రయల్లో join కామ్మా, దాని తర్వాత will see.
Okay sir.
ఓకేనా? Right, all the best.
Thank you sir.
So interview అయిపోయాక నెక్స్ట్?
సో ఇప్పుడు ఏంటి అండి మనం ఫినాన్స్ టీమ్ వాళ్ళ దగ్గరికి వెళ్తాము. అక్కడ ట్రయల్ పీరియడ్కి పేమెంట్ ఉంటుంది. ట్రయల్ వచ్చేసి 2 వీక్స్ ఉంటుందండి. ఈ 2 వీక్ ట్రయల్ పీరియడ్లో వాళ్ళకి ఇక్కడ ప్రాసెస్ ఎలా ఉంటుంది, మేము జాయిన్ అవ్వచ్చా లేదా, ఆన్ the floor ఎలా ఉంటుంది, Coding Tutors ఉంటారా, ఇదంతా కూడా వాళ్ళు ఆన్ the floor check చేసుకోవచ్చు.
ఎట్ the same time మాకు కూడా ఏంటి అనేసనంటే వాళ్ళు నిజంగా ప్యాషన్‌తోనున్నారా? ప్యాషన్‌తో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? లేదా పేరెంట్స్ ఫోర్స్‌తో జాయిన్ అవుతున్నారా? ఏంటి అనేది ఆ 2 వీక్ ట్రయల్ పీరియడ్‌లో మాకు కూడా అర్థమవుతుందనమాట.
ఓకే.
యాహ్!
ఒకవేళ వాళ్ళకి నచ్చితే జాయిన్ అవ్వచ్చు, లేదంటే they can Okay, fine.
లేకపోతే లేదు. exit అవ్వచ్చు.
So security deposit చేస్తారు తను 5,000.
Done. Okay. So you can make the payment through the scanner, 5,000. So you are joining from?
Tomorrow.
Okay.
Hi Shravya గారు.
హాయ్.
యా, ఏంటి సెక్యూరిటీ డిపాజిట్ తెలుసుకోవచ్చా?
సో వీళ్ళు జాయిన్ అవుతారు కదా, ఒక 14 డేస్ మన దగ్గర ట్రయల్లో జాయిన్ అవుతారు. వాళ్ళు జాయిన్ అయ్యేటప్పుడు we'll take 5,000 from them. ఎందుకు అంటే వీళ్ళు 14 డేస్ మన ఆన్ ఫ్లోర్కి వస్తారు. సో సెక్యూరిటీ పర్పస్ కోసం మనం ఈ సెక్యూరిటీ డిపాజిట్ అనేది తీసుకుంటాం. సెక్యూరిటీ డిపాజిట్ యూస్ ఏంటి అంటే ఇన్ కేస్ వాళ్ళు కంటిన్యూ అవ్వాలి అంటే ఈ 5,000ని వాళ్ళ పేమెంట్లో యాడ్ చేస్తాం.
Okay.
If they are not comfortable with the floor or our training అన్ని, అప్పుడు ఈ 5,000 వాళ్ళకి రిఫండ్ చేస్తాం.
రీఫండ్ చేస్తారు.
చేస్తారు.
Okay, fine.
Thank you. Thank you so much.
All the best Uday.
ఇప్పుడు మనము హెచ్ఆర్ హెడ్ దగ్గరికి వెళ్తున్నాము. అశ్విని గారు ఉన్నారు. తనతోని ఫైనల్ ఆన్ బోర్డింగ్ ప్రాసెస్ చూద్దాం.
ఓకే.
హలో అశ్విని గారు.
Hi Udayasri from iDream Media.
Hi Uday, congratulations. Welcome on board.
Thank you madam.
So ఇప్పుడు తను ట్రయల్ పీరియడ్లో జాయిన్ అయ్యాడు కదండి, 5,000 పే చేశాడు.
Yes. Yes.
ఆ తర్వాత ఆ ట్రయల్ పీరియడ్లో నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. ఒకవేళ నచ్చితే ఇక్కడ ఫీ స్ట్రక్చర్ అనేది ఎట్లా ఉంటుంది? అతను ఎలా పే చేయాలి? నచ్చకపోతే ఎలా ఉంటుంది?
యాక్చువల్‌గా ఫీ వచ్చేసి టోటల్‌గా 3,99,000. 5,000 మేము ముందుగానే వాళ్ళు డిపాజిట్ అమౌంట్ కింద మేము తీసుకుంటున్నాము. If they wants to continue, they can continue. Then we will deduct this amount from the total amount. Total అమౌంట్‌లోంచి ఈ 5,000ని మేము డిడక్ట్ చేస్తాము. అలాగే పేమెంట్ వచ్చేసి 3 టైప్స్ ఆఫ్ పేమెంట్ మోడ్స్ ఉన్నాయి.
Okay.
One is single time payment. Single time payment అంటే మేము 30,000 వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాము. 3,99,000లోంచి 30,000 డిస్కౌంట్ చేస్తే remaining amount they need to pay.
Okay.
And second one is installment mode. First they need to pay 99,000 and after that 1,50,000, 1,50,000. Within 3 మంత్స్‌లో they have to close this.
Okay.
And another one is bank loan. చాలామంది అంటే డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ మమ్మల్ని అప్రోచ్ అయిన దాన్ని బట్టి we have changed this. Earlier మేము అసలు బ్యాంక్ లోన్ ఇవన్నీ కూడా అనుకోలేదు. We have tied up with few banks and వాళ్ళ రిక్వెస్ట్‌ని కన్సిడర్ చేసి వాళ్ళతోటి టైఅప్ అయ్యి బ్యాంక్ లోన్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం. బ్యాంక్ లోన్ ఆ ప్రాసెసింగ్ చార్జెస్ అది ఇంకొక 15,000 వాళ్ళకి ఎక్స్ట్రా అవుతుంది. Okay. This 99,000 and plus 15,000 they need to pay initially. And after that bank will give the 3 lakhs loan to them. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ అది. ఇంట్రెస్ట్ అనేది Coding Tutor పే చేస్తుంది.
ఓకే. సో ఈఎంఐ కూడా?
EMI they need to pay. They are getting their salary.
Okay.
Every month వాళ్ళకి శాలరీ వస్తుంది కదా! శాలరీ వచ్చిన దాని నుంచి ఆటోమేటిక్‌గా లోన్ అమౌంట్ డిడక్ట్ అవుతుంది.
Okay. So 4 lakhs at a time pay చేయాలంటే వాళ్ళు థింక్ చేస్తారు కదా!
సో వాళ్ళు ఎలాంటి డౌట్స్ అడుగుతారు యాక్చువల్లీ మిమ్మల్ని ఇక్కడికి వచ్చినప్పుడు?
ఇనీషియల్‌గా ఫస్ట్ కాలేజ్ నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళకసలు ఎటువైపు వెళ్ళాలి అన్నది ఒక ఐడియా ఉండదు. 4 lakhs అనేది it's not a small amount. We agree with that. కానీ అన్నెసెసరీ అదర్ సైడ్ వెళ్ళకుండా they have to choose. అంటే వాళ్ళు ఐడెంటిఫై చేయాలి. ఏది బెస్ట్ అనేది they need to decide. అందుకని ఇప్పుడు 4 lakhs మేము ఇమ్మీడియేట్‌గా వాళ్ళని పే చేయమని చెప్పట్లేదు. 15 డేస్ ట్రయల్ పీరియడ్‌కి రండి. వచ్చిన తర్వాత you can interact anyone on the floor. ఎవరితోనైనా వాళ్ళు ఇంటరాక్ట్ అవ్వచ్చు. ప్లస్ ఎవరైతే మా దగ్గర డిప్లాయ్ అయ్యి డిఫరెంట్ డిఫరెంట్ క్లయింట్స్ తోటి different across pan India they are working. వాళ్ళతోటి టీమ్స్‌లో గాని ఎలా కనెక్ట్ అవ్వాలన్నా సరే we are going to provide those numbers as well. They can talk with them. వాళ్ళతోటి మాట్లాడొచ్చు 15 డేస్‌లో. అలాగే సేమ్ Coding Tutor కూడా వాళ్ళని వాళ్ళు whether they are suitable for this program or not, we will decide. ఈ 15 డేస్‌లో వాళ్ళకి ఎలా ట్రయల్ ఉంటుందో Coding Tutor లో కూడా ట్రయల్ ఉంటుంది. మేము కూడా అబ్జర్వ్ చేస్తాం. లాంగ్ వర్కింగ్ అవర్స్ కూర్చోవాలి వాళ్ళు, 9:30 to 6:30 and sometimes 7:30. Depends on the city. They need to we are going to start by 8 also sometimes. Morning 8 నుంచి స్టార్ట్ అయితే 7:30 వరకు ఉంటుంది. ఇనీషియల్‌గా 9 months they have to do some hard work. Then only they can able to sustain in this IT industry.
Okay. కొన్ని ఇలాంటి చాలా ట్యూటర్స్ ఉన్నాయి. అవేంటంటే జాబ్ ప్రొవైడ్ చేస్తామని చిన్న చిన్న కంపెనీస్‌లో జాబ్స్ ఇప్పించడము, ఆ తర్వాత చేతులు దులుపుకోవడం చేస్తూ ఉంటారు. మరి 4 lakhs ఇక్కడ పే చేస్తున్నప్పుడు ఎలాంటి కంపెనీలో జాబ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి? అండ్ మీ కంపెనీలో కూడా చాలా మంది మీరు రిక్రూట్ చేసుకుంటారని విన్నాం. సో రిక్రూట్ చేసుకున్నాక తర్వాత అంటే బేసిక్ శాలరీ ఎంత ఉంటది? ఆ తర్వాత ప్రమోషన్స్‌లో వాళ్ళకి ఎట్లా పెరగడం? ఏ స్టేజ్ వరకు వెళ్తారు?
ఫస్ట్ వాళ్ళైతే ఎప్పుడైతే 9 మంత్స్ ఇంటర్న్‌షిప్‌లో ఉంటారో, ఇంటర్న్‌షిప్‌లో 10,000 శాలరీ మాత్రమే we are going to pay.
Okay.
Internship complete అయిన తర్వాత మాకు సిటిఐపి అని ఒక అప్లికేషన్, ఎవరైతే ఇట్లా జాయిన్ అయ్యారో వాళ్ళు డెవలప్ చేసిన అప్లికేషన్ అది. మేము డెవలప్ చేసిన అప్లికేషన్.
ఓకే. ఓకే. ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళు.
ఎవరైతే ఇట్లా ఫ్రెషర్స్‌గా ఎవరైతే వచ్చారో వాళ్ళు డెవలప్ చేసిన అప్లికేషన్.
ఓకే.
దానిలో ఎవ్రీడే వాళ్ళు వాళ్ళ అటెండెన్స్ కానివ్వండి, వాళ్ళ టాస్క్ సబ్మిషన్స్ కానివ్వండి, అవన్నీ వాళ్ళ పేరెంట్స్‌కి వెళ్ళిపోతాయి. వాళ్ళ ఆఫీస్‌కి వస్తున్నారా లేదా ఇవన్నీ కూడా. ఎందుకంటే మీరు అన్నారు కదా 4 lakhs pay చేస్తున్నారు అని. సో ఆ 4 lakhs pay చేస్తున్నప్పుడు ఆ ప్రోగ్రెస్ అనేది వాళ్ళకి తెలుస్తుంది, ఎంతవరకు మనం నేర్చుకున్నాము అని. యాజ్ వెల్ యాజ్ పేరెంట్స్ కూడా చూస్తారు. ఓకే, వాళ్ళు మా అబ్బాయి కానీ మా అమ్మాయి కానీ ఓకే వాళ్ళు ఇంత డెవలప్ అవుతున్నారు, ఇంత నేర్చుకుంటున్నారు, ఇవన్నీ వాళ్ళు చూస్తారు. 9 మంత్స్ మాత్రం 10,000 శాలరీని మేము పే చేస్తాం. ఆఫ్టర్ 9 మంత్స్ వాళ్ళకి కన్ఫర్మేషన్, వాళ్ళ టాస్క్ సబ్మిషన్ రేషియోని బట్టి అటెండెన్స్ని బట్టి కన్ఫర్మేషన్ ఇస్తాం. కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఆర్ఎండిలో కూడా వెళ్తారు వాళ్ళు. ఆర్ఎండి అంటే ఇప్పుడు అప్లికేషన్స్ ఎవరైతే డెవలప్ చేస్తున్నారో దానికి సపరేట్ టీమ్ ఉంటుంది. Okay, they are doing all kind of projects. ఈ అప్లికేషన్స్ డెవలప్ చేయడము, అవర్ ఓన్ ప్రొడక్ట్స్ మేము డెవలప్ చేస్తున్నాము కొన్ని అప్లికేషన్స్, దాంట్లో వాళ్ళు వర్క్ చేస్తారు. దానిలో కూడా ఇప్పుడు 9 మంత్స్ కంప్లీట్ అయిన మాత్రానే వెంటనే వాళ్ళని తీసుకోము. Then they need to face some interview. ఎవరైతే ఉన్నారో హెడ్ ఇంటర్వ్యూస్, సిటిఓ, డైరెక్టర్స్ వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకొని if they are fit for that position then they will be going to the R&D.
ఆర్ఎండిలోకి వెళ్ళినప్పుడు కన్ఫర్మేషన్ అయిన తర్వాత 15,000 చేస్తాము. ఆర్ఎండిలోకి వెళ్ళిన తర్వాత ఇంకొక 5,000 ఆర్ఎండి అలవెన్స్ ఇస్తాం. సో 20,000. ఆ 20,000 తోటి they have to work. ఆ 9 మంత్స్లో లాస్ట్ 3 మంత్స్లో ఆర్ఎండిలో ఉంటారు. ఈ ఆర్ఎండిలోకి ఎప్పుడైతే వస్తారో, ఈ మొత్తం కంప్లీట్గా ఒక ప్రాజెక్ట్ ఎలా చేయాలి, ఒక ప్రొడక్ట్ ఎలా చేయాలి, టైమ్ షీట్స్, ఎవ్రీథింగ్ వాళ్ళు ఇక్కడ నేర్చుకుంటారు. ఇది అయిన తర్వాత అప్పుడు మేము సేల్స్ వాళ్ళకి వాళ్ళ ప్రొఫైల్ షేర్ చేస్తారు. R&D team, they need to confirm that this person is going to attend the interviews, you can take him, like that they need a confirmation. Once వచ్చిన తర్వాత sales team, then we will project their profiles to the clients across pan India. Pan India వెళ్ళినప్పుడు, in case if they are working in Hyderabad, they are getting 30,000 project allowance.
Okay. Okay. Okay.
Okay, and if they deploy to any other location in South India, 40,000.
Okay.
Or other apart from South India, another locations, they will get 45,000.
Okay. So starting okay.
This will be the salary structure.
So all over ఇండియాలోనేనా, లేకపోతే మీ దగ్గర ట్రైనింగ్ అయిన వాళ్ళు out of the స్టేట్స్లో కూడా?
Other Singapore, Malaysia, what అక్కడ కూడా, అక్కడి నుంచి మాకు ప్రాజెక్ట్స్ వస్తాయి. They are working from here. We have few employees, they are working for MNS and other clients, those are not in India.
okay. అచ్చా. ఓకే. సో
So ఇదండి టోటల్ ఆన్ బోర్డింగ్ ప్రాసెస్. ఒక పర్సన్ జాయిన్ అయినప్పటి నుంచి లైక్ క్లోజింగ్ వరకు అన్ని డీటెయిల్స్ క్లియర్గా చెప్తూ, ట్రయల్లో జాయిన్ అయిన తర్వాత కూడా, ఆ తర్వాత కూడా తను ఇంకెప్పుడన్నా ఎగ్జిట్ అవ్వాలి లేదా ఎన్ నెంబర్ ఆఫ్ రీజన్స్ వల్ల అవ్వాలి అని అనుకున్నా కూడా వన్ మంత్ ఉంటుంది. So we suggest anybody who would like to enter into IT industry, this is the best platform.
Best platform.
So if you can see, ఇక్కడ టాక్ షో జరుగుతుందండి.
Okay.
As a part of our communication sessions, we do the talk show of two batches on every day ఉంటుంది ఇది మనకి.
Okay. ఆహాహా! Okay.
So for further details, you can also talk to our communication trainer అనమాట, mister Surya.
okay.
There are no names. Red ant, white ant, black ant. Very good. Okay. Are they friends? Why not? Enemies. Are they enemies? Oh. Yes, raise your hand. Only one hand I see. No? They're friends. Dinesh, Rajesh, Ashok. All right.
Hi Surya గారు.
Hello అండి.
యాహ్! అంటే మేము తెలుసుకోవచ్చా ఇదేంటి talk show?
This is all about public speaking అనమాట.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఎలా మాట్లాడాలి, అందరికీ ఒక స్టేజ్ ఫియర్ అనేది ఉండిపోతుంది లైఫ్లో. నేను వెళ్ళలేదు, అక్కడ మాట్లాడాలి, బట్ they cannot.
హ్మ్. హ్మ్.
ఒక చిన్న యాంగ్షియస్ ఫీలింగ్, నర్వస్నెస్ అనేది కొద్దిగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
అది we have to get that out.
Okay.
అది ఓవర్కమ్ చేయాలి అంటే, దాన్ని దాటాలి అంటే this is much required. Public speaking వల్ల మనకు ఆ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుందన్నమాట. It's part of all communication skills.
Okay.
This is called public speaking అనమాట.
ఓకే. అంటే ఇది ఇంటర్న్‌షిప్‌లో this is also part కదా!
యెస్. అబ్సల్యూట్లీ.
సో, అంటే ఎన్ని మంత్స్ ఇస్తారు ఇది టాక్ షో? అంటే ఎన్ని డేస్ ఉంటుంది?
ఇది రెగ్యులర్ అమ్మా.
రెగ్యులర్. ఈ 9 మంత్స్‌లో రెగ్యులర్‌గా every Day talk show ఉంటుంది.
ఇది ఆ! Right. Every single day 6:30-7:30 అని ఒక స్లాట్ తీసుకొని అది మనం కండక్ట్ చేస్తూనే ఉంటాం అన్నమాట.
Okay.
As soon as they get deployed, they'll stop. That's all.
Okay.
హ్మ్.
So, before talk show అంటే వాళ్ళ పెర్ఫార్మన్స్ మీరు చూస్తారు కదా!
రైట్.
అంటే స్టేజ్ ఫియర్ మీరు ఎలా ఉంటుంది వాళ్ళలో? ఈ క్లాసెస్ అటెండ్ అయ్యాక వాళ్ళలో చేంజెస్ ఎట్లా ఉంటాయి?
వాళ్ళు జాయిన్ అయినప్పుడు నేను ఏదో చెప్పాలి అనుకుంటారు. ఏదో నాకు చాలా పాయింట్స్ లోపల ఉన్నాయి. కాకపోతే I cannot tell that. I cannot deliver it properly. అది ఏంటంటే ఆ చిన్న డౌట్‌ఫుల్‌నెస్. ఓహ్! నేను చెప్తే ఏమనుకుంటారు క్రౌడ్. అది so out of those theory classes that we take, అక్కడ నుంచి వాళ్ళకి కొద్దిగా మోటివేషన్ అనేది చేసిన తర్వాత ప్రాక్టికల్‌లోకి తీసుకొస్తాము. So they started coming up saying దీనివల్ల మాకు ఇంటర్వ్యూలో చాలా ఉపయోగపడింది. We were able to talk to the stranger. అతను ఇంటర్వ్యూయర్ ఎవరో తెలీదు. But we were able to build the rapport. అలా మనకి ఫీడ్‌బ్యాక్ రావడం జరిగిందనమాట ఇప్పటి వరకి.
ఓకే. అంటే స్టేజ్ ఫియర్ అనేది ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది.
ఒక్కోలా.
కొంతమంది అంటే ఇలాంటివి నేర్చుకోకుండానే పర్ఫెక్ట్‌గా వాళ్ళు మాట్లాడగలుగుతారు. కొంతమందేమో చాలా చాలా పూర్‌గా ఉంటారు.
ఆ!
అసలు they can't perform on stages అన్నమాట.
right.
సో, డిఫరెంట్ పీపుల్‌ని మీరు చూస్తారు కదా ఇక్కడ.
రైట్. ఆ!
సో, అంటే వాళ్ళలో ఈ డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్ మీకెట్లా అనిపిస్తుంది? అందరిని చూస్తారు కదా! వాళ్ళలో మీకు ఏంటి ఇలా ఉన్నారు? ఆ తర్వాత వాళ్ళ చేంజ్ చూసి మీకెట్లా అనిపిస్తుంది వాళ్ళలో చేంజ్?
ఆల్వేస్ ఫీల్ ప్రౌడ్ ఏందంటే ఇప్పుడు వాళ్ళు నేను అసలు చేయలేని పరిస్థితి నుంచి I was able to do it.
ఆ!
కొంతమంది మీరు అన్న అంటే చాలా నాకు ఆల్రెడీ నేను మాట్లాడగలుగుతాను. I know it. I can speak in front of the public.
హ్మ్.
పెద్ద ఏమి ఉండదు.
హ్మ్.
కొంతమంది ఏంటంటే బ్యాక్‌గ్రౌండ్ అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది. అంటే ఎడ్యుకేషన్ బ్యాక్‌గ్రౌండ్‌లో though they are English medium, they are able to talk.
హ్మ్. హ్మ్.
నేను ఎక్కువ మాట్లాడలేదు. మా కాలేజెస్‌లో నాకు ఇవన్నీ నేర్పించలేదు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ బయటికొచ్చి నేర్చుకుంటున్నాము. So after coming here we understood that concept కానీ ఏదైనా సరే.
హ్మ్.
వాళ్ళు అలా చెప్తుంటే ఏంటంటే మనకు ఒక పాజిటివ్ ఫీల్ అనమాట. ఏంటంటే ఓకే, మేము ఇంకా కొంతమందిని బిల్డ్ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కాన్ఫిడెన్స్ అనేది, ఆ లెవెల్స్ అనేవి కొద్దిగా ఇంకా ఎక్కువ అవ్వడానికి మనం కారణమవుతాం కాబట్టి we'll feel so happy అలా.
హ్మ్. Yeah! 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 Okay. IT employees అంటే వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ కనిపిస్తది. ఆల్రెడీ ఎంప్లాయీ అయిపోయాక కదా!
రైట్. ఆ! అది వచ్చేసిందనమాట జనరల్‌గా అట్లా.
ఆ! వచ్చేస్తది. ఆ! ఆ!
హ్మ్.
ఓకే. ఇంటర్వ్యూస్‌కి ఇది హెల్ప్ అవుద్దా? లేకపోతే నిజంగా కంప్లీట్ టోటల్‌గా వాళ్ళకి ఓ ఫియర్ అనేది వెళ్ళి
అవును. ఓవరాల్ కెరియర్‌కి మనకి ఇది హెల్ప్ అవుతుంది.
హ్మ్.
ఎలా అంటే just interview is the first step.
హ్మ్.
ఏంటంటే ఒకళ్ళతోని ఎలా మాట్లాడాలి, ఒక రాపోలో బిల్డ్ చేయాలి అనేది that's the first step.
హ్మ్.
తర్వాత మళ్ళీ మనం కెరియర్‌లో ఆఫీస్‌కెళ్ళిన తర్వాత కార్పొరేట్‌లో సర్వైవ్ అవ్వాలి అంటే I have to speak about the project that I have done.
హ్మ్. హ్మ్.
నేను ప్రాజెక్ట్ గురించి చెప్పాలి.
హుహుహు.
ఒకవేళ నాకున్న ఐడియాస్ కూడా నేను షేర్ చేయాలి. That is within the team.
హ్మ్.
ఒక గ్రూప్ ఆఫ్ 20 గాని 10, 15, it's the project call.
హ్మ్. హ్మ్.
అలా వాళ్ళ ముందు మనం మాట్లాడేయాలంటే we have to share our thoughts.
హ్మ్.
Complete రావాలి. ఆ కాన్ఫిడెన్స్ అనేది లేకపోతే what will happen, వేరే ఎవరో నీ థాట్‌ని they will steal it.
హ్మ్. హ్మ్.
అప్పుడు క్రెడిట్స్ అనేవి మీకు రావు.
ఓకే, నేను ఎంత వర్క్ చేసినా నాకు ఉండవు అన్నమాట. అలా బ్యాక్ స్టెప్ అవ్వడం, మళ్ళీ వెనకకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ టైంలో ఇంపార్టెన్సే ఈ పబ్లిక్ స్పీకింగ్ అన్నమాట.
అంటే తెలుసుకోవచ్చా ఏం చెప్తారు ఈ పబ్లిక్ స్పీకింగ్ లో? జస్ట్ వాళ్ళు వచ్చి ఏదైనా ఒకటి చెప్పడం జరుగుతుంది?
లేదు, అలా అని కాదు. So we will give the concepts.
Concepts మీరు ఇస్తారు.
రైట్. ఇప్పుడు ఎలా అంటే ఆన్ the spot వచ్చిందని ఇంప్రాంప్టు స్పీకింగ్ అంటాము. అంటే అక్కడికి వచ్చిన తర్వాత నేను ఒక టాపిక్ ఇస్తే వాళ్ళు దాని గురించి మాట్లాడాలి ఒక 2-3 minutes all of sudden.
మాట్లాడాలి.
మేము ముందు చెప్పేది ఉండదు. అలానే మనం స్టోరీ టెలింగ్, ఒక స్టోరీ అడుగుతాం. లేదు అంటే నువ్వు నిన్న ఏం చేసావు, what are going to do tomorrow. మళ్ళీ అలా కాకుండా దానికి ఇంకా తోడు గ్రూప్ డిస్కషన్స్, మళ్ళీ తర్వాత డిబేట్స్, 101 డిబేట్స్. అంటే మీరు దీని గురించి మాట్లాడితే మీరు దీని గురించి మాట్లాడాలి. సో అన్ని ఆన్ the spot అవుతుంది. అలా అప్పుడు ఏమైందంటే effectiveness of the creativity will build and as well as the public speaking.
Okay, languages పైన ఇందులో జాయిన్ అవ్వడానికి ముందే వాళ్ళకి అన్ని లాంగ్వేజెస్ పర్ఫెక్ట్ గా వచ్చి ఉండాలా, ఆర్ ఎల్స్ మీరు ఇక్కడికి వచ్చాక వాటిపైన వాళ్ళకి పట్టు రావడం ఉంటుంది?
మేము నేర్పిస్తాం లాంగ్వేజెస్ అన్ని అని కాదు, మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేది ఇంగ్లీష్ మీడియం, because corporate మొత్తం all these terms in English.
Okay, right. So చూసారు కదా, Coding Tutor లో లాస్ట్ మనకి టాక్ షో జరుగుతుంది అనమాట. ఇది ఎవ్రీడే ఉంటుంది ఈ 9 మంత్స్ కోర్సులో. ఈ Coding Tutor లో ఈ 9 మంత్స్లో ఎవ్రీడే ఈ 1 అవర్ క్లాస్లో వాళ్ళకి ఫియర్ని ఓవర్కమ్ చేయడం ఎలా అనే దానికి సంబంధించి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో చూసారుగా, కంప్లీట్గా Coding Tutor లో జాయిన్ అవ్వాలంటే ఆన్ బోర్డ్ ప్రాసెస్ ఎలా ఉంటుందో. సో మీరు కూడా వెంటనే IT జాబ్ కొట్టాలంటే ఈ 9 మంత్స్ Coding Tutor ఇంటర్న్షిప్లో జాయిన్ అవ్వండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.